ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మకర రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. నక్కతోక తొక్కినట్లే. ఎందుకు ఇలా చెప్పవలసి వస్తుందంటే, మకర రాశి వారికి రాబోయేటువంటి 3 రోజుల్లో మీకు జరగబోయేది ఎవరూ చూడకుండా ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి అని ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే కనుక, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే దయచేసి ఈ యొక్క మకర రాశి వారు ఎక్కడా కూడా మా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు కూడా మేము చెబుతాము. అవి చేసుకోవడం వల్ల మీకు ఏమవుతుంది అంటే, మీ యొక్క గ్రహ దోషాలు ఏవైతే ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. జీవితంలో మీరు సంతోషంగా ఆనందంగా గడపడానికి మీకు ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకున్నటువంటి వారుగా మీకు ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మకర రాశి వారు గతంతో పోల్చుకుంటే ఇక్కడ గతం అనేటువంటి మాట ఎందుకు అనవలసి వచ్చింది అంటే, ఉగాది ముందు ఉగాది తరువాత అంటే ఇప్పుడు మనం కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాం కదండి. శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో అడుగుపెట్టామన్నమాట. గతంతో పోల్చుకుంటే డబ్బు పరంగా చాలా బెటర్ అవుతున్నారన్నమాట. గతంతో కొన్ని అప్పులున్నాయి, చేతిలో ఎంతో సంపాదించినా కూడా డబ్బు ఎంత వచ్చినా కూడా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇలా అప్పులు కట్టుకోవడం, ఇంట్లో ఏదో ఒక ఖర్చులకు వాడుకోవడం, ఇలా ఏదో ఒక విధంగా ఖర్చులు అనేవి ఎదురవుతూ ఉన్నాయి. చేతిలో డబ్బు అనేది నిలకడ అనేది లేకపోయినప్పటికీ కూడా ఎప్పటికప్పుడు డబ్బు కరువు అనేది అయిపోతూ ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ కూడా మీకు జరిగాయి గతంలో. కానీ ఈ కొత్త సంవత్సరంలో మాత్రం మీకు చాలా అంటే చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ యొక్క కొత్త సంవత్సరంలో డబ్బు పరంగా మీకు ఎటువంటి దిగులు అనేది ఉండదు. ఎవరిన్ని చెప్పినా కూడా మీరు నమ్మొద్దండి. ఎందుకంటే ఈ యొక్క మకర రాశి వారికి డబ్బు పరంగా ఇది ఒక యోగ కాలం అన్నమాట. కాకపోతే ఇక్కడ ఒక చిన్న ట్రిక్ అనేది ఉంది. ఏంటంటే కనుక కష్టే ఫలి, కూర్చుని తిందామంటే డబ్బు అసలు రాదు. మీ యొక్క వృత్తి అందు వ్యాపారమందు రెండు శుభవార్తలు అయితే కూడా మీకు ఈరోజు తెలుసుకోబోతున్నారు. ఆ రెండు శుభవార్తలు, మొదటి శుభవార్త ఇక్కడే మీకు చెప్పాను కదా. ఏంటి అంటే మీ యొక్క ఉద్యోగం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ యొక్క చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా పెద్ద బిజినెస్లు చేసుకునే వాళ్ళు, మీ యొక్క రియల్ ఎస్టేట్ రంగాల్లో కూరగాయలు అమ్ముకునేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ మీరు ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తోడు అనేది మీకు డబ్బు పరంగా మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీకు వస్తుందన్నమాట. అంటే కష్టే ఫలి అని చెప్తూ ఉంటాం కదా, అదేవిధంగా ఆ కష్టానికి తగినటువంటి ఫలితం అనేది మీకు ఖచ్చితంగా అందుకోగలుగుతారు. ఎందుకు ఈ మాట వాడవలసి వచ్చింది అంటే కనుక, మీ యొక్క మకర రాశి వారు అందరూ కూడా కష్టపడతారు. అందరూ కూడా డబ్బు కోసం ప్రతి ఒక్కరూ కూడా కష్టపడుతూనే ఉంటారండి, కాదని చెప్పడం లేదు. కానీ దాని కష్టానికి కొంతమంది ఎంత కష్టపడినా కూడా రూపాయి కాదు, 10 రూపాయలు కష్టపడాలనుకోండి, ఒక్క రూపాయి వస్తుంది అన్నమాట. అప్పుడు ఈ యొక్క మకర రాశి వారి యొక్క యోగ కాలం అంతా కూడా ఏంటంటే ఇప్పుడు అంతా కూడా రివర్స్ అయిందనమాట. అంటే మీరు ఒక్క రూపాయి కోసం కష్టపడితే 10 రూపాయలు వస్తుందన్నమాట. అలా ఉంది. మీ యొక్క యోగ కాలాన్ని మీరు ఉపయోగించుకోవడానికి ప్రయత్నించండి. కాబట్టి ఖచ్చితంగా కష్టపడండి. మీ యొక్క ధన ఆదాయ మార్గాలు కానీ, అదేవిధంగా మీకు రావాల్సినటువంటి డబ్బు ఆర్థిక పరంగా మీరు ఎదగవలసినటువంటి సమయం ఇదేనని చెప్పుకోవచ్చు. ప్రతి శుక్రవారము కూడా లక్ష్మీదేవికి దీపం పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లక్ష్మీదేవికి ఎరుపు రంగు మందార పువ్వులతో చక్కగా అలంకరించి గులాబీ పూలను కానీ మీ యొక్క పూలతో అమ్మవారిని అలంకరించుకొని విష్ణు సహస్రనామాలు చదువుకొని లక్ష్మీ సహస్రనామాలు చదువుకొని అమ్మవారిని దీపం పెట్టుకోండి. ప్రతి శుక్రవారము కూడా మీకు ఈ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక్కడ మీకు శుభవార్త అని చెప్పాను కదా, చూశారు కదా. అందులో మీకు వినబోయేటువంటి మొదటి శుభవార్త అంటే మీ యొక్క ఆదాయం పెరుగుతుందన్నమాట. రూపాయి పెట్టుబడిన పెట్టితే 10 రూపాయలు ఆదాయం అనేది మీకు రాబోతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇక మకర రాశి వాళ్ళకి అర్థమైంది కదా. ఇక ఇది మీకు మొదటి గుడ్ న్యూస్ అనమాట. ఇక తరువాత మనం కుటుంబ పరంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశి వారి యొక్క భార్యాభర్తల మధ్య గతంలో, ఇక్కడ గతం అంటే ఉగాది ముందండి, కొత్త సంవత్సరం ముందు మాట్లాడుతున్నాను నేను. కుటుంబం అన్నాక భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉంటాయి, పోతూ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ యొక్క మకర రాశి వారికి కొంచెం అర్థమైందనమాట. జీవితం అంటే ఏంటి, ఎటువంటి గొడవలు అనేవి సహజం, కొంచెం సర్దుబాటు చేసుకొని వెళ్ళిపోవాలి, ఎవరో ఒకరు రియలైజేషన్ అయిపోవాలి. వీరికి ఈ విధంగా అర్థమైంది కాబట్టి కొంచెం ఓర్పుగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య ఉండేటువంటి చిన్న చిన్న గొడవలు మీ యొక్క ఓర్పుతో అవన్నీ కూడా మీరు సర్దుబాటు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య అనుకూలత అనేది చాలా బాగుంటుంది. ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అంటే ఇంపార్టెంట్ విషయాలు ఇవి చేయాలి అనేటువంటి ముఖ్యమైనటువంటి పనులు అనేవి మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ యొక్క మకర రాశి వారు ఒకరినొకరు సంప్రదించుకొని భార్యాభర్తలు ఇద్దరూ కూడా సీక్రెట్గా చేయవద్దు. ఎందుకంటే ఒకరినొకరు సంప్రదించుకోవడం వల్ల కొన్ని తెలియనటువంటి విషయాలు కూడా మీకు తెలియజేస్తారన్నమాట. ఎందుకంటే భార్య మంచి కోరుకునేది భర్త, భర్త మంచి కోరుకునేది భార్య. వీరిద్దరూ ఒకరి కోసం ఒకరు పుట్టినటువంటి వాళ్ళుగా ఉంటారు. కాబట్టి మంచినైనా చెడునైనా ఏదేమైనప్పటికీ కానివ్వండి, ఒకరినొకరు ఒకరి నిర్ణయాలను మరొకరు గౌరవించుకుంటూ మంచిగా ఒకరికొకరు సలహాలు ఇచ్చుకుంటూ ఉండడం వల్ల మీ ఇద్దరి మధ్య దాపరికాలు లేకపోవడం వల్ల మీ మధ్య ప్రేమ అనేది రెట్టింపు అవుతుందన్నమాట. ఈ విషయాలు అన్నీ కూడా గుర్తుంచుకొని ముందడుగు వేయండి. భార్యాభర్తల మధ్య బంధం అనేది బలపడుతుంది. అనుకూలత సక్రమంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక మీకు ఆరోగ్యం కూడా చాలా అనుకూలిస్తుంది. చాలా సక్రమంగా సవ్యంగా గడిచిపోతూ ఉంటుందన్నమాట. ఇక మీ యొక్క సంతాన విషయానికి వస్తే గతంలో ఉండేటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు, పిల్లలు చెప్పినటువంటి మాట వినకపోవడం వల్ల మీకు తలనొప్పి ఇవన్నీ కూడా వచ్చినప్పటికీ కూడా అటన్నిటిని ఫేస్ చేసుకొని వచ్చారు. పిల్లల చదువు పట్ల కూడా మీరు చాలా అంటే చాలా మంచిగా ఉండబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే ఈ 3 రోజులు చూసుకుంటే వీరికి విద్యార్థులకు చాలా అంటే చాలా అనుకూలంగా ఉందన్నమాట. ఇక మీరు ఖచ్చితంగా రెండో గుడ్ న్యూస్ అని చెప్పాం కదండి, అది వచ్చేసి ఏంటంటే కనుక విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వారి యొక్క మీరు కోరుకున్నటువంటి వాటికంటే ఇంకా ఎక్కువ మార్పులు అనేవి వారి యొక్క జీవితంలో రాబోతున్నాయి. ఇప్పుడు వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ 10th inter exams కానీ ఏమైనా రాస్తున్నారా? కొంతమంది పిల్లలు ఇంకా చదువుతూ ఉన్నారు. ఇప్పుడు ఎలా అంటే సంవత్సరం చివరికి వచ్చేసాం కదండి, పరీక్షలు రాసే టైం కాబట్టి పిల్లలు ఎలా రాస్తారా అని చెప్పి అనుకునేటువంటి కంగారు పడుతూ ఉండొద్దు. మీ యొక్క పిల్లలు మీరు ఊహించినటువంటి దానికంటే ఎక్కువ మార్పు అనేది వారి యొక్క జీవితంలో వారి యొక్క విజయవంతం అనేది సాధించుకోగలుగుతారు. ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క మకర రాశి వారి యొక్క తల్లిదండ్రుల యొక్క పిల్లలకి ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నించే వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు ప్రయత్నించండి. కొంచెం గట్టి ప్రయత్నం అయితే చేసినట్లయితే తప్పకుండా మీకు ఉద్యోగ అవకాశం అనేది దక్కుతుంది. ఇక లవర్స్ విషయానికి వస్తే లవర్స్ కూడా చాలా వరకు చాలా అనుకూలంగా ఉందన్నమాట అండి. ఈ యొక్క మకర రాశి వారు కొంతమంది అంటే గతంలో కొంతమంది ఏంటంటే కొంత సరిగ్గా పలకకపోవడం, మాట్లాడకపోవడం, కొంత అంటే విడిపోవడం, ఇద్దరి మధ్య చిన్న చిన్న ఘర్షణలు జరిగి వచ్చేటువంటి సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒకరికొకరు సంబంధం లేకుండా ఉండడం, ఇటువంటివన్నీ కూడా జరిగినప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం నడిచేటువంటి రోజుల్లో అంతా కూడా మీకు అనుకూలంగా ఉండండి. ఎవరైతే వివాహానికి సంబంధించినటువంటి ఒక్క అడుగు ముందుకు వెయ్యాలి అని అనుకుంటున్నారో కొంచెం ఆలోచించుకొని అడుగు ముందుకు వెయ్యండి. ఎందుకంటే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. కాబట్టి ఆచితూచి అడుగు వేయండి. తొందరపాటు నిర్ణయాలు అనేవి తీసుకోవద్దు. ఏ నిర్ణయం తీసుకునేటప్పుడు అయినా ఒకటికి 10 సార్లు ఆలోచించుకుంటేనే అంతా కూడా మీకు సవ్యంగా మారుతుంది, సక్రమంగా జరుగుతుంది. ఇది మీకు వినబోయేటువంటి రెండో శుభవార్త. పిల్లలకు సంబంధించినటువంటి శుభవార్తను అయితే వింటారండి. పిల్లలకు సంబంధించినటువంటి మార్కులకు సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే మీకు అందుతుంది. ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూసేవారు ఉన్నారో వారికి ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వింటారన్నమాట.
అయితే ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగాల్లో, పరిసరాల్లో వారికి చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుందండి. చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే వస్తాయి. మంచి డబ్బులు అయితే చూస్తారనమాట. ఆదాయ మార్గాలు చాలా బాగా కనిపిస్తున్నాయి. సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ, రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి వారికి కానీ ఆటుపోట్లు ఎదురైనప్పటికీ కూడా వారు అనుకున్నటువంటి టార్గెట్లను అయితే ఖచ్చితంగా రీచ్ అవ్వగలుగుతారు. ఇక ముఖ్యంగా వచ్చేసరికి మకర రాశి వాళ్ళు పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్త జాగ్రత్తగా ఆలోచించండి. మధ్యవర్తులుగా ఉండకండి. ఎందుకంటే మధ్యవర్తులుగా ఉంటే కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ సంవత్సరం అంతా కూడా మధ్యవర్తిగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఎవరికి డబ్బు ఇచ్చే దగ్గర నేనున్నాను, హామీ నేను ఇస్తాను అని మధ్యవర్తిగా అస్సలు ఉండకండి. దీనివల్ల ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. నమ్మిన వాళ్ళే మోసం చేసేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాస్తంత జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బలం ఏంటో, మీ యొక్క బలహీనత ఏంటో పక్క వారికి అస్సలు తెలియజేయకండి. ఈ విధంగా తెలియపరచడం వల్ల మీ యొక్క బలహీనతలను తెలుసుకొని వెళ్ళి వీరు నలుగురికి చెప్పి నలుగురి ముందు మిమ్మల్ని అవమానించి చులకన చేసేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జనాలకి దూరంగా ఉండండి, మరీ దగ్గరగా ఉండకండి. ఎందుకంటే మీ యొక్క పనులు మీరు చేసుకుంటూ మీ పనుల మీద మీకు శ్రద్ధ పెడితే ఆదాయ మార్గాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ లాభం అనేది వస్తుంది తప్ప జనాల దగ్గర ఎక్కువగా గడపడం వల్ల మీరు చులకన అయిపోవడం అంటే దానికి ఎటువంటి ఇది ఉండదండి. కాబట్టి వారికి మీరు చులకన అవ్వడం కంటే వారికి దూరంగా ఉండడం అయితే చాలా అంటే చాలా మీకు మేలు అని చెప్పుకోవచ్చు. మీ యొక్క బలము బలహీనతలు తెలుసుకొని మీకు వెన్నుపోటు పొడిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు, ఎవరితోనూ కూడా అతిగా ప్రవర్తించకండి, ఎక్కువగా మాట్లాడవద్దు. ఎక్కువగా మాట్లాడడం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశి వారికి ఈ రాబోయేటువంటి 3 రోజుల్లో చాలా అద్భుతంగా ఉంటుందండి. ప్రయాణాల పరంగా చూసుకుంటే ఈ 3 రోజులు ఒక రోజు అయితే ప్రయాణం అయితే జరుగుతుంది. చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, బంధుమిత్రులతో కలుస్తారు. బంధుమిత్రుల యొక్క కలయిక మీకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందన్నమాట. దీనివల్ల మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. కొంచెం శాంతంగా ఉండడం, కొంచెం టెన్షన్గా అనిపించడం, ఏవైతే ఈ యొక్క పనులు జరుగుతున్నాయో అవన్నిటినీ కూడా ఆతృత అవన్నీ కూడా చక్కగా సాగిపోతాయి. కొంచెం మీ యొక్క ఆతృతని, కంగారుని తగ్గించుకోండి. ప్రతిరోజు కూడా మీకు ఒక అరగంట ఏదైనా మీకు రిలేషన్ దొరికితే, సమయం దొరికితే మీరు మెడిటేషన్ చేసుకోండి. ఆరోగ్యం మహాభాగ్యం అని గుర్తుంచుకోండి. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే టైంకి తినాలి, టైంకి పనుకోవాలి. మీ యొక్క హెల్త్ని కూడా మీరు మంచిగా చూసుకుంటే మీ యొక్క ఆరోగ్యం అంతా కూడా బాగుంటుంది. డబ్బు చాలా సంపాదించుకోవచ్చు అన్నమాట. ఇక ఒక విషయాన్ని అయితే మీరు తెలుసుకొని మీరు అయితే జాగ్రత్త పడండి. కొంచెం అడుగు ముందుకు వేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎటువంటి నష్టాలు లేవు, ఎటువంటి కష్టాలు లేవు. హ్యాపీగా స్మూత్గా రోజులైతే గడిచిపోతాయి అన్నమాట.
ఓవరాల్గా ఈ యొక్క మకర రాశి వాళ్ళు చాలా మంచివారండి. మీ యొక్క మంచి మనసు వల్ల వారి యొక్క దైవానుగ్రహం కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటుంది. మీరేం చేయాలి అంటే మీ యొక్క జాతక దోషాన్ని ఇవన్నింటినీ కూడా తొలగిపోవాలి అనుకుంటే, ఇంకేమన్నా అంటే ఇవి పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే ప్రతి ఒక్క శనివారం నాడు వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. రావి చెట్టు కింద నేతి దీపాన్ని వెలిగించండి. నిత్యము కూడా ఇంటిలో దీపారాధన అనేది చేసుకుంటూ ఉండండి. వీలైతే మెడిటేషన్ చేయడానికి ఇష్టమైనటువంటి దైవాన్ని తలుచుకుంటూ మెడిటేషన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. కులదైవాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. కులదైవానికి కనీసం నెలలో ఒక్కసారి అయినా వెళ్ళి కాస్త పొంగలి చేసి వస్తూ ఉండండి. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఎందుకంటే కులదైవం యొక్క ఆశీర్వాదం కూడా మీకు ఎంతో శ్రేయస్కరం, మీకు ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మీకు కుటుంబానికి చాలా అవసరం అన్నమాట. కాబట్టి కులదైవాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నిర్లక్ష్యం మాత్రం చేయకండి. ఇవన్నీ చూసుకుంటూ చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. మీ దగ్గర 100 రూపాయలు ఉంటే కనీసం 10 రూపాయలు అయినా కూడా దానం చేయండి. కాస్త నలుగురితోటి మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. ఇక ఇవన్నీ చూసుకొని చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలండి. గోమాతకు సేవ చేసుకుంటూ ఉండండి. ఓవరాల్గా కూడా మీకు అంతా కూడా మంచిగానే జరుగుతుంది. మరి చూసారు కదండి, ఈ యొక్క మకర రాశి వారికి ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాము. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మా ఛానల్ని ఏమైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.